పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ఓబీసీసీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ ఆధ్వర్యంలో రామగుండెం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఐలమ్మకు ఘన నివాళులు అర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మరియు అడిషనల్ డీసీపీ ఫర్ అడ్మిన్ సి రాజు ఐలమ్మ చిత్రపురానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ కుమార్ మాట్లాడుతూ ఆత్మగౌరవానికి

మరి వాళ్ళు దేశ పోరాటానికి ఇవాళ ఈరోజు కూడా మనందరం ఆదర్శంగా ని పోరాటం చేస్తారు గత ప్రభుత్వం తెలంగాణ సాధనలో చాకల ఆయన గురించి మాట్లాడిన వారే తప్ప ఆచరణ పెట్టినటువంటి వ్యవస్థ మనం పది సంవత్సరాలు దొరల పాలనలో బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని అవసరం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే వాడుకొని వదిలేస్తారో పేరుకు వాడుకొని ఏ ఒక్క మాట మీద ఉండకుండా గౌరవం కూడా ఇవ్వనటువంటి చరిత్ర ఈరోజు మా ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా జయంతి వర్ధంతి ఉత్సవాలు నిర్వహిస్తూ ఆయలమ్మకు సంబంధించిన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శం తను పాటించాలని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం ఇవాళ బలహీన వర్గాలకి మరి పోరాటం చేసినటువంటి తగ్గి అది నిజమైన జోహారుగా ఏర్పాటు గర్వంగా ఉంది ఈరోజు ఇవాళ రజక సంఘంలో వారి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి వారికి ప్రధాన పీఠేసినప్పుడే ఇలా రజక వర్గంలో ఉండటం సరైన న్యాయం జరిగింది జరుగుతుంది నమ్మకంలో ఖచ్చితంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాచరణ తీసుకున్నాం రామాగుండ నియోజకవర్గంలో తప్పకుండా వారికి ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల ముందు మేము సమిష్టిగా కలిసి పోరాటం చేస్తాము సమస్యలను పరిష్కారం చూస్తున్నాము అని వారికి చెప్పిన మాట నేర్పిస్తుంటాం వారికి సంబంధించిన సమస్యలు అన్ని పరిష్కారం చేస్తాం గతంలో కూడా ఈ రామగుండం నియోజకవర్గంలో జోపీ గారిని కానివ్వండి వాళ్ళు గవర్నమెంట్ బ్యాంక్స్ అలాట్మెంట్ చేసిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం హాయంలో జరిగింది తప్ప ఇప్పటివరకు ఎక్కడ ఎక్కడా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల క్రితం అయితే ఉన్నటువంటి ఒక చిన్న వర్గంలో వర్గ విభేదాలు సృష్టించి ఇప్పటివరకు చాక న్యాయలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ట ఒక చరిత్ర గతంలో అయితే రాబోయేళ్ళ సమక్యవాదం అందరం కలిసి ఘనంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పాలన ప్రజాస్వామ్య తెలంగాణ సామాజిక తెలంగాణ ఇట్లా ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి బీజం వేసి ప్రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆత్మ గౌరవ ప్రతీకగా నిలబడినటువంటి ఆడబిడ్డ దాదాపు వందేళ్ల క్రితమే ఆత్మగౌరవం కోసం పండించిన పంటను రజాకారులు విసును దొరలు పెద్ద ఎత్తున తీసుకుపోతుంటే కొట్లాడి బరితెకించి కొట్లాడి బరిసెలతో తరిమి ఆమె ఆఫీసుని ఆ రోజు కమ్యూనిస్టు పార్టీకి ఇచ్చినటువంటి త్యాగశీలైనటువంటి ఐలమ్మ గారి వర్ధంతిని జయంతిని అధికారికంగా నిర్వహించడం కోసం ఎలా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదంటే రజకులకు పెద్ద పెద్ద పాత్ర పోషిస్తుంది ఇస్తుంది అన్నదని చెప్పడానికి ఇది నిదర్శనం గతంలో ఇక్కడ రామగుండం నియోజకవర్గానికి తీసుకొస్తే పది సంవత్సరాలుగా ఇక్కడ ఐలమ్మ విగ్రహం కోసం పెద్దపల్లి రిజ జిల్లా రజక సంఘంగా గోదర్ఖండ్ రజక సంఘంగా కొట్లాడడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి నాయకులు ఎందుకంటే ఈ వర్ధాంతి సందర్భంగా చెప్పక తప్పదు రజక సంఘం జాతి చిన్న జాతి అనగారిన వర్గమైనటువంటి రజక జాతిని విభజించి వచ్చినకర శక్తులుగా చేసి రజక జాతినే విచ్ఛిన్నం చేసేసి ఒక దుర్ దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగించడం జరిగింది ఆ రోజు మేము రాష్ట్రాగురణ గారు దృష్టికి తీసుకుపోయినాం అన్న ఈ విధంగా జరుగుతుందంటే తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాత గోదాఖ పట్టణంలో మన మన ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి ఐలమ్మ విగ్రహాన్ని తప్పకుండా ప్రారంభమిస్తామని చెప్పడం జరిగింది అదే మాటగా నిలబడి నిన్న కొంతమంది రజక సంఘ ప్రతినిధుల అన్న కూడా మాట్లాడడం జరిగింది చాలా మీటింగ్లలో చాలా చోట్ల రాష్ట్రా చెప్పడం జరుగుతుంది చిన్ననాటి నుంచి కూడా అనగారిన వర్గాలతోనే పెరిగిన కాబట్టి రజక జాతి బిడ్డలతోనే పెరిగిన నేను రజకుల పెద్దగా రజకుల పెద్ద బిడ్డగా ఉంటా అని చెప్పి ఆ రోజు మనం లైన్ లైన్లో ఏర్పాటు చేసిన మనేలేశ్వర స్వామి ఉత్సాహాలకు వచ్చినప్పుడు మాట ఇవ్వడం జరిగింది తప్పకుండా రజకులకు కమ్యూనిటీ హాల్ విషయంలో అదే విధంగా మడేలేశ్వర స్వామి గుడి విషయంలో మరీ ముఖ్యంగా ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ విషయంలో మొక్కన్సి మాట ఇచ్చి ఉన్నారు ఆ మాట నిలబెట్టుకుంటారు ఎందుకంటే చిన్ననాటి నుంచి అన్ననాయకత్వంలో నేను పెరిగినటువంటి వ్యక్తిగా ఆ రజకుల పోరాటం కోసం అనిత్యం నన్ను వెన్నుదాన్ని ప్రోత్సహించి ఆ రోజు హైదరాబాద్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నప్పుడు బీసీ సంఘాలను ఎట్లయితే ఏకీకృతం చేసిండో ఇక్కడ అనగరణ వర్గాలకు ముందుండి కొట్లాడాలని చెప్పి నన్ను బీసీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా ఒక రజక బిడ్డకు అవకాశం ఇచ్చిందంటే అది రాజరాకున్న గారి ప్రోత్సాహమే చెప్పి ఈరోజు తెలియజేస్తూ మరి మనకు రావాల్సినటువంటి కమ్యూనిటీ హాల్ మండలేశ్వర స్వామి గుడి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణకు మీరు ముందుండి పనిచేయాలని సవినయంగా కోరుతాం సరే